ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ రైతులకు ఒక అండగా ఉండడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే వరకు మీ వెంట మేము ఉంటామని సత్యాగ్రహ దీక్షను ప్రతి జిల్లా కేంద్రంలో ఇవాళ రైతులకు అండగా నిలుస్తూ చేపట్టినటువంటి దీక్షలు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు రైతుల కోసం అనేక హామీలు ఇచ్చింది. వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలో రైతులకు కూడా అనేక హామీలు ఇచ్చింది. ఈరోజు ఆ రైతన్నలే ప్రశ్నిస్తా ఉన్నారు, దానికి ముఖ్యమంత్రి జవాబు చెప్పాలా? కాంగ్రెస్ ప్రభుత్వం జవాబు చెప్పాలా? మీరు ఇస్తున్న రెండు లక్షల రుణమాఫీ ఏమైందని రైతన్నలు ప్రశ్నిస్తున్నారు. మీరు ఇస్తానన్న పదహైదు వేల రైతు బంధు ఏమైందని రైతన్నలు ప్రశ్నిస్తా ఉన్నారు. కౌలు రైతులకు కూడా మీరు ఇస్తాన్న పదహైదు వేలు ఏమైందని కౌలు రైతులు ప్రశ్నిస్తా ఉన్నారు. రైతు కూలీలు ప్రశ్నిస్తా ఉన్నారు. పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు అని చెప్పినటువంటి మీ హామీ ఏమైందని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు. రెండు లక్షల రుణమాఫీ కేవలం హామీకే పరిమితమైందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. ఐదు వందల రూపాయలు ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ని ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నారు. మీరు ప్రకటించినటువంటి బోనస్ ఏమైందని. పంట నష్టపోతే ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్ట పరిహారం చెల్లిస్తామన్నారు. ఇరవై ఐదు వేల రూపాయల పంట నష్ట పరిహారం ఎక్కడ ఉంది అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. వాళ్ళ రైతులకు పండినటువంటి పంటలకు చేతికొచ్చే సమయానికి కూడా నీళ్లు అందించలేనటువంటి దుస్థితి లేనటువంటి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు. ఏది మీ రైతులకు ఇచ్చినటువంటి హామీ అని, ఏది మీ రైతులకు ఇచ్చినటువంటి భరోసా అని రైతులని వాళ్ళ పూర్తిగా ఆందోళనకు గురి చేస్తూ, మనోవేదనకు గురి చేస్తూ, రైతులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా రైతులను మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నికల సమయంలో ఎన్నికల కోసం, ఓట్ల కోసం హామీలు ఇచ్చి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రైతన్నలు ప్రశ్నిస్తా ఉన్నారు. ఈ రైతన్నలకు జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి. ఈరోజు పెద్ద ఎత్తున రైతులను పట్టించుకోకుండా ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్నది.
వీరికి అందరికీ కూడా ఎన్నికలు వచ్చినాయని ఎన్నికల మీద మీకున్న ధ్యాస, పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలన్న ధ్యాస తప్పితే ఈ రైతాంగం గురించి ఒక్క పూటనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఆరు గ్యారంటీలు అమలు అవుతాయని చెప్పేటటువంటి మాట ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రో అప్పుడే తెలిసింది వాళ్ళ యొక్క వ్యవహారం అంతా కూడా బట్టబయలైంది. వీళ్ళకు చిత్తశుద్ధితో ప్రజలకు హామీ నిలబెట్టుకునేటటువంటి పరిస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిందనేది ఆయన చెప్పిన మాటల్లోనే స్పష్టమైందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ రోజు మీరు తప్పించుకో చూస్తే ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నా. రైతాంగం పక్షాన ఈరోజు పోరాటాలు భారతీయ జనతా పార్టీ రైతాంగం మెంబర్ ఉంటది. మీరు ఇచ్చేటువంటి హామీలు నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టమని చెప్పి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా.